సహోదరులారా, సమాజంలో శతాబ్దాలుగా పాతుకుపోయిన రోగాలు చాలా ఉన్నాయి. అంటరానితనం లాంటి భావనల్లాంటివి, పారంపరిక వివక్షలు, అంటరానితనం అనే మురికి పేరుకుపోయింది. ఇది హిందూ సమాజానికి చాలా పెద్ద సవాల్. ఇలాంటి తీవ్రమైన సమస్యపై సంఘం నిరంతరం పనిచేస్తూ వచ్చింది. ఒకసారి మహాత్మా గాంధీ వార్ధాలోని సంఘ శిబిరానికి వెళ్లారు. సంఘంలో సమత్వం, మమకారం, సమృద్ధి, సమభావం, ఆదరణ వంటి వాటిని గమనించి గౌరవంతో ప్రశంసించారు. డాక్టర్ సాహెబ్ నుండి ఇప్పటి వరకు సంఘంలోని ప్రతి గొప్ప వ్యక్తి, ప్రతి ప్రధాన నేత భేదభావం, అంటరానితనం లాంటి కట్టుబాట్లకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. పరమపూజ్య గురూజీ ఎల్లప్పుడూ హిందువు పతితుడు కావటానికి వీల్లేదు అనే భావనను ముందుకు తీసుకువెళ్లారు. అంటే ప్రతి హిందువు మనవాడే, ఏ హిందువు పడిపోకూడదు లేదా తక్కువ స్థాయిలో ఉండకూడదు. పూజ్య బాలాసాహెబ్ దేవరస్ గారి మాటలు మనకు గుర్తొస్తున్నాయి. ఆయనేమన్నారంటే, అంటరానితనం పాపం కాదంటే ప్రపంచంలో ఏ పాపం లేదు అన్నారు. సంఘ్ ప్రధాన నేతలుగా ఉన్న పూజ్య రజ్జూభయ్య గారు మరియు సుదర్శన్ గారు కూడా ఈ ఆలోచనను ముందుకు తీసుకెళ్లారు. ప్రస్తుత ప్రధాన నేత ఆదరణీయ మోహన్ భగవత్ గారు కూడా సామరస్యం కోసం సమాజానికి స్పష్టమైన లక్ష్యాన్ని ఉంచారు. ప్రతి గ్రామానికి ఈ జ్యోతి వెలుగును అందించారు. అదేంటి? ఆయన ఏమన్నారంటే, ఒక బావి, ఒక దేవాలయం, అలాగే ఒకే శ్మశానం. దీన్ని సంఘం దేశం నలుమూలలా ప్రచారం చేసింది. భేదభావన లేనే లేదు, భావ వైరుధ్యం లేదు, ఎలాంటి మనక్లేశాలు లేవు. సమానత్వానికి ఇదే ఆధారం, ఇదే సార్వజనీన సమాజ సంకల్పం. సంఘం దీనికి నిరంతరం కొత్త శక్తినిస్తోంది, కొత్త వెలుగునిస్తోంది.